ముందుగా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి సమావేశం, ఇలాంటి కార్యక్రమానికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి పిల్లల భవిష్యత్తు గురించి చర్చించుకునే ఈ గొప్ప అవకాశం మనకి కల్పించడం జరిగింది. నేను తల్లిగా నా పిల్లల పట్ల, నా పిల్లల భవిష్యత్తు గురించి మీతో కొన్ని విషయాలు చెప్పుకోవాలనుకుంటున్నాను.
మీ పిల్లలు అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉందనుకుంటున్నారు? ఇక్కడ వచ్చిన తర్వాత ఈ 10 డేస్లో ఎలా ఉంది?
నేను ఒక 3 ఇయర్స్ నుంచి ఆత్మకూరు సెయింట్ మేరీ స్కూల్కి పంపిస్తున్నా పిల్లల్ని. కొద్దో గొప్ప అంటే చదువులో సరే, కానీ అసలు పూర్తిగా అయితే ఏమీ వచ్చేది లేదు. ఇంకా సంవత్సరం సంవత్సరం కొంచెమన్నా ఇంప్రూవ్మెంట్ కనపడుద్దని నేను అక్కడే ఉంచాను. ఇంగ్లీష్ మీడియం కదా, కొంచెం పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించాను. కానీ నాకు అక్కడేం కనిపించలేదు. ఒక మన రవి సార్ చాలాసార్లు అడిగారు లాస్ట్ ఇయర్ నుంచి కూడా, పిల్లల్ని అక్కడ చేర్పించండి అమ్మా, ఇక్కడ బాగుంది చదువు అని చెప్పి. సరే సార్ చెప్తా ఉండు కదని, అంటే మనం పట్టించుకోం కదా, గవర్నమెంట్ స్కూల్ అంటే కొంచెం ఇదిగా ఉంటుంది అని చెప్పి ఇంకా అదే పనిలోనే చేర్పిస్తున్నా. లాస్ట్ ఇయర్ కూడా వేస్ట్ అయిపోయింది. ఇంకా తప్పకుండా ఇంక ఈ నిర్ణయం తీసేసుకున్నాం ఇద్దరం కూడా, నేను నా భర్త. ఈ స్కూల్లోనే లాస్ట్ ఇయర్ ఏప్రిల్లోనే జాయిన్ చేశాము. ఈ ఇయర్ నుంచి నా పిల్లలిద్దరూ ఈ స్కూల్లో ఫస్ట్ క్లాస్ ఒకరు, థర్డ్ క్లాస్ ఒకరు చదువుతుండ్రు. ఇప్పుడు చాలా అంటే చాలా మెరుగ్గా కనిపిస్తుండ్రు. నాకైతే చాలా గర్వంగా ఉంది పిల్లలు బాగా చదువుతున్నారని. అందరి పిల్లలు కూడా బాగా చదవాలి. మనకి ప్రభుత్వం నుంచి ఉచిత చదువే కాదు, విద్య నుంచి ఉచిత యూనిఫాము, పుస్తకాలు అన్నీ ఉచితంగానే మన ప్రభుత్వం అందజేస్తుంది. ప్రభుత్వానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అమ్మ తల్లికి వందనం అని ఒక కాన్సెప్ట్ అనేది పెట్టారు కదా, దానికి పేద మధ్యతరగతి వాళ్ళు ఈ పథకం అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు. ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని ప్రభుత్వ బడిలోనే చేర్చాలని మీరు ఆలోచించుకొని ప్రతి ఒక్కరిని మంచిగా చదివించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.